ఇబ్బంది. నువ్వు కూటమి కూటమి అంటున్నావు, బీజేపీ సపోర్ట్ ఉంది కదా.
మరి ఇవ్వాలి కదా సాయా,
అంటావు కదా, మళ్ళీ బీజేపీ సపోర్ట్ ఉంది కదా, మళ్ళీ అయిపోయి కూటమి
మరి ఇవ్వండి, ఇస్తే విజయోత్సవం చేస్తాం. కూటమి గవర్నమెంట్ ఎమ్మెల్యే చెప్పారు ప్రత్యక్షంగా, ఎమ్మెల్యే గారు కూటమిలో భాగస్వామి ఉన్నారు.
బాధ అవుతుంది.
కూటమి నాయకులు అడ్డిస్తున్నారని చెప్పి
ఎప్పుడో మాట్లాడితే ఇప్పుడు వైఎస్ఆర్ మాట్లాడు, వాళ్ళు అపోజిషన్ సపోర్ట్ ఇచ్చినారా?
దయచేసి ఏరే విధంగా అనుకోవద్దండి.
సపోర్ట్ ఉంది, వేరే సపోర్ట్ ఇవ్వాలని చెప్పు.
బీజేపీ ఎమ్మెల్యే గారు, అయ్యా నాకు చెప్పాను, బీజేపీ
మాట్లాడితే ఎందుకు మాట్లాడతావు? అపోజిషన్ సపోర్ట్ ఇచ్చినారా? ఈ పొద్దు కూడా
లేదు చెప్పేది నన్ను, బీజేపీ ఎమ్మెల్యే గారు ఆదోని జిల్లా కోసం పాజిటివ్గా ఉన్నారు. మేము కమ్యూనిస్టులుగా చెప్తున్నాం.
చెప్పు.
మొదటి నుంచి బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి ఆదోని జిల్లా కావాలంటున్నాడు, ఆయనే చెప్పారంటున్నా నేను. మన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులే, అప్పుడు కాదు ఇప్పుడు కాదు, అందరు పిలుచుకోరాండి రేపు.
నువ్వు మళ్ళీ జనరలైజ్ చేస్తావు.
లేదు, నేనేమంటున్నా తెలుసా, ఎమ్మెల్యే నిడిచిపెట్టి మిగతా కూటమి జనసేన టీడీపీ నాయకులు వచ్చి చెప్పానండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మేము పర్సనల్ గా, సార్ మీరు మొదటిసారి అసెంబ్లీలో మాట్లాడినారు మీరు మా ఆదోని జిల్లా కోసం, మరి ఎట్లా సార్ అని చెప్పి నేను పర్సనల్గా కలిసినప్పుడు మన కూటమి నాయకులే ఆదోని జిల్లా వద్దంటున్నారు, మీరు పోరాడి సాధించాలని చెప్పారు. ఈరోజు కూడా అసెంబ్లీలో మాట్లాడినా బాణాలు ఇడుచుకున్నా కూటమి ప్రభుత్వం ఇస్తే మనకి జిల్లా వస్తుంది, లేకుంటే పోరాటమే ఏకైక శరణ్యం. అందుకోసమే ఊరికే ఏదో జెండా ఎత్తారని బాణం ఇడుచుకోవడం లేదా జెండా ఇంకోటి చేశారని చెప్పి కాదు. ఆదోని జిల్లా వచ్చినప్పుడు నిజమైనటువంటి వేడుకలు జరుపుకోవాలా, అప్పటి వరకు పోరాటం చేయాలని చెప్పి స్వార్థానికి లేదా ఎవరినో వాళ్ళని అది చెప్పారు.
బ్రహ్మాండమైన పోరాటం అయ్యా, బ్రహ్మాండమైన.
అందుకోసమే విజయోత్సవం అంటే ఎప్పుడు వచ్చినప్పుడు చేయాలి. మనం ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ప్రస్తావించారు కాబట్టి, ముఖ్యమంత్రి గారు నా దృష్టికి రాలేదన్నారు కాబట్టి ఆయన ముందే స్పీకర్ అనుమతితో నిన్న అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అయితే మరి ఇప్పుడు అయితే ఒక ఎమ్మెల్యే గారు ఆదోని నుంచి ఎన్నికైనటువంటి వాళ్ళు, ఆదోని ప్రజల ఓట్లతో ఎన్నికైనటువంటి ఒక ఎమ్మెల్యే అసెంబ్లీ సాక్షిగా 2 సార్లు ఆదోని జిల్లా కావాలని అడిగినా కూడా కూటమి నాయకులకి వినబడదా? లేదా ఆ మంత్రివర్గాన్ని కర్నూలుకు వచ్చి దాబెట్టి ఒక గెస్ట్ హౌస్ లో దాబెట్టి ఆదోని జిల్లా కోరుకోవాలనేటువంటి వాళ్ళంతా వాళ్ళని కలవకుండా చెప్పినటువంటి దొంగలకు తెలీదా? ఆదోని జిల్లా అని ఒక ఉపసంఘం వేశారు కదా, ఆ ఉపసంఘాన్ని పిలిపించారు కర్నూలుకి. వాళ్ళ డేట్ ప్రకారంగా వాళ్ళ షెడ్యూల్ ప్రకారంగా వచ్చారు ముగ్గురు. వచ్చినటువంటి వాళ్ళని గెస్ట్ హౌస్, కర్నూలు గెస్ట్ హౌస్లో దాబెట్టి కలవాల్సినటువంటి ప్రజల్ని కలవకుండా మా దృష్టిలోకి రాలేదు, ఆదోని జిల్లా డిమాండ్ మాకు తెలియదు అని చెప్పడము కూటమి యొక్క సిగ్గుచేటు అంటున్నాను నేనైతే.
అందుకోసమే ఆదోని జిల్లా సాధించేంత వరకు పోరాటం ఆగదు. ఇంకోటి కూడా మనం ఏం చెప్తామంటే, చిన్న చిన్న ఏదో ఒక మాట ఇచ్చారు, ఈ రాజకీయాల్లో చాలా జరుగుతుంటాయి. ఆదోని జిల్లా వచ్చినప్పుడు ఆదోని జిల్లా విజయోత్సవం జరుపుకోవాలి తప్పితే ఎప్పుడు జిల్లాని గెజిట్ ఏదైతే గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసిన రోజే ఆదోని జిల్లా విజయోత్సవం జరపాలని చెప్పి తెలియజేస్తూ, దయచేసి నేను ఎమ్మెల్యే గారు నాతో ప్రత్యక్షంగా మాట్లాడినటువంటి విషయం చెప్పాను. నేను నా స్వార్థానికి కోనో లేదా నా రాజకీయాలకు కోనో కాదు, ఆదోని జిల్లా కావాలని పోరాటం చేసే వ్యక్తిగా ఎమ్మెల్యే గారు నాతో పర్సనల్గా మాట్లాడినప్పుడు మన ప్రాంతీయులే మన కూటమి నాయకులు అడ్డంకంగా ఉన్నారు, వాళ్ళ పేర్లు ఇంతమంది మేము బంధు సందర్భంగా చాలా సందర్భంగా చెప్పాం. అందుకోసం దయచేసి ఆదోని జిల్లా వచ్చేంత వరకు పోరాడి సాధించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం నేను మాట్లాడిన దానికి ఎవరికైనా ఇబ్బంది అనిపించినా నాకైతే ఆదోని కావాలి.
ఇబ్బంది. నువ్వు కూటమి కూటమి అంటున్నావు, బీజేపీ సపోర్ట్ ఉంది కదా,
మరి ఇవ్వాలి కదా సాయా,
అంటావు కదా, మళ్ళీ బీజేపీ సపోర్ట్ ఉంది కదా, మళ్ళీ అయిపోయి కూటమి అంటావు, బాధ అవుతుంది.
మరి ఏంటి ఇచ్చే విజయోత్సవం చేస్తాం. కూటమి గవర్నమెంట్ ఎమ్మెల్యే చెప్పారు ప్రత్యక్షంగా, ఎమ్మెల్యే గారు కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు, కూటమి నాయకులు అడ్డిస్తున్నారని చెప్పి
ఇప్పుడు వైఎస్ఆర్ మాట్లాడు, వాళ్ళు అపోజిషన్ సపోర్ట్ ఇచ్చినారా?
దయచేసి వేరే విధంగా అనుకోవద్దండి.
సపోర్ట్ ఉంది, వేరే సపోర్ట్ ఇవ్వాలని చెప్పు.
బీజేపీ ఎమ్మెల్యే గారు అయ్యా నాకు చెప్పాను, బీజేపీ
మాట్లాడదు, ఎందుకు మాట్లాడు? అపోజిషన్ సపోర్ట్ ఇచ్చినారా?
లేదు చెప్పేది నన్ను, బీజేపీ ఎమ్మెల్యే గారు ఆదోని జిల్లా కోసం పాజిటివ్గా ఉన్నారు, మేము కమ్యూనిస్టులుగా చెప్తున్నాం.
కూడా చెప్పు.
మొదటి నుంచి బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి ఆదోని జిల్లా కావాలంటున్నాడు, ఆయనే చెప్పారంటున్నా నేను. మన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులే, అప్పుడు కాదు ఇప్పుడు కాదు, అందరు పిలుచుకోరాండి రేపు.
నువ్వు మళ్ళీ జనరల్ చేస్తావు.
లేదు నేనేమంటున్నా తెలుసా, ఎమ్మెల్యే నిడిచిపెట్టి మిగతా కూటమి జనసేన టీడీపీ నాయకులు వచ్చి చెప్పానండి. ఇప్పుడే రేపు చెప్పానండి, పాతది కాదు కొత్తది కాదు, రేపు చెప్పానండి. మాకు రావాలా ఆదోని అడ్డగిస్తున్నారు.
కమ్యూనిస్ట్ వాళ్ళు సపోర్ట్ చేశారా?
చేస్తున్నాం మేము. సిపిఐ తీర్మానము, జనశక్తి పార్టీ 8 ఏళ్ళ కింద చేసింది, మా పార్టీ 10 ఏళ్ళ కింద చేసింది. సిపిఎస్ఐ పార్టీ జాతీయ కార్యదర్శి నేను. దయచేసి కూటమి గవర్నమెంట్ ఇవాళ ఇది ఆదోని వచ్చేంత వరకు పోరాటం కొనసాగుతుంది. ఓకే, ధన్యవాదాలు.
Thank you. చాలా కొన్ని ముఖ్యమైనటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా కూటమిలో భాగస్వామైనటువంటి వారు కూడా ఈ ఉద్యమంలో ప్రారంభ దశలో మద్దతు ఇచ్చారు. ఏ పార్టీలైనా పరిపాలన ఉన్నటువంటి పార్టీలు అంత తొందరగా స్పందించవు.
అది జగమెరిగిన సత్యం. అయినా పార్టీలకు అతీతంగా ఈ ఉద్యమానికి కూటమిలో భాగస్వాములైనటువంటి మూడు పార్టీలు కూడా మొదటి దశలో స్పందించారు. కానీ వారి యొక్క అగ్ర నాయకత్వం ఆదేశాల మేరకు తదనంతరం రెండు పార్టీలు స్లో అయినా బీజేపీ పార్టీ మటుకు ఈ యొక్క రిలే నిరాహార దీక్షకు నిరంతరం కృషి చేస్తూ ఉద్యమంలో భాగస్వాములైతూ దాదాపుగా వాళ్ళు 7-8 సార్లు దీక్షలో కూర్చోవడం జరిగింది. కోదండ గారు చెప్పినట్లు ఎమ్మెల్యే గారు ఆదోనిని జిల్లాగా ప్రకటించాలి, ఈ యొక్క 4 మండలాలను కూడా ప్రకటించాలి, ఈ పశ్చిమ ప్రాంత ప్రజల యొక్క కష్టాలు నేను ప్రత్యక్షంగా చూశాను అని కూడా ఆయన అసెంబ్లీలో ప్రస్తావించారు. దాన్ని గర్విస్తాము. మరి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా నేను కూడా ఈ దీక్షలో భాగస్వామినై కూర్చుంటారని ఆయన చెప్పడంతో జేఏసీ నాయకత్వం అన్ని ఏర్పాట్లు చేసే కొన్ని అనివార్య కారణాల వల్ల అది పోస్ట్పోన్ అయింది. మరి అసెంబ్లీలో అంటే ఈ యొక్క పశ్చిమ ప్రాంతం ఎమ్మిగనూరు కాన్స్టిట్యూషన్కి రాష్ట్ర ముఖ్యమంత్రి గవర్నర్లు నారా చంద్రబాబు గారు విచ్చేసిన తర్వాత కనీసం మాకు రిప్రజెంట్ ఇచ్చే అవకాశాన్ని కూడా కలిగించలేదు. ఈరోజు మా ప్రాంత ఎమ్మెల్సీ అయితేనేమి, మా ప్రాంత ఎమ్మెల్యే అయితేనేమి అసెంబ్లీలో గళం విప్పి మాట్లాడినారంటే అది చాలా గర్వించదగ్గ విషయం. మేము కోరుతున్నది ఒకటే, కూటమి ప్రభుత్వానికి రాజకీయాలు అందరూ చేస్తాం, అది మన మన పార్టీల నిర్మాణ ప్రకారంగా చేస్తాం. కానీ రాజకీయాలు ఎందుకు చేస్తున్నాము? ప్రజల సంక్షేమం కోసం, ప్రజల సుభిక్షంగా ఉండాలని కదా. మరి అలాంటి మహాంతరమైనటువంటి మనం సిద్ధాంతాలు నమ్ముకున్న తర్వాత నేడు మన ప్రాంతానికి అన్యాయం జరుగుతుందంటే మనం ఈరోజు అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఒకే జెండా, అది ఆదోని జిల్లా జెండా కింద పనిచేద్దామని చెప్పి మా జేఏసీ పశ్చిమ ప్రాంత పార్టీలందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. అదే మా ఆశయం కూడా. మరి భవిష్యత్తులో ఈ యొక్క దీక్ష శిబిరాన్ని ఆయన చెప్పారు, నేను ఆదోని జిల్లాగా ప్రకటించడంలో ఎవరు కాళ్ళైనా పట్టుకుంటానని బహిరంగ సభల్లో కూడా చెప్పడం అందరూ కూడా మీడియాలో చూసాం. కాబట్టి మరి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన వచ్చిన తర్వాత మరి ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే మేమంతా కూడా ఎమ్మెల్యే గారి సపోర్ట్గా ఉండి ఈ జిల్లాను సాధిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఒక కుటుంబం అన్నాక ఇంత పెద్ద ఉద్యమం అన్న తర్వాత చిన్న చితగా ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం సరిదిద్దుకొని మన ఆశయం ఒకటే, మన ఆశ ఒకటే, ఈ పశ్చిమ ప్రాంత ప్రజల వలసలు నివారించాలన్నా, పరిపాలన సౌలభ్యం ప్రజలకు అందుబాటులో తేవాలన్నా, ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పొందాలన్నా, నూతన పరిశ్రమలు రావాలన్నా మనం ఖచ్చితంగా చిన్న చిన్న వాటికి అవకాశాలు ఇవ్వకుండా జిల్లా సాధనకై అందరూ కూడా పనిచేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు 95వ రోజు దీక్షలు కూర్చున్నటువంటి సోదరులందరూ కూడా జేఏసీగా ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మరి అసెంబ్లీలో ప్రస్తావించినందుకు ఎమ్మెల్యే గారిని కూడా అభినందించడం మా జేఏసీ యొక్క పార్టీలు ఏదైనా ఉండొచ్చు, మేము కమ్యూనిస్టులు కావచ్చు, వాళ్ళు బీజేపీ కావచ్చు, కానీ సమస్య ప్రజల యొక్క సమస్య కాబట్టి సమస్యను మనం దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ముందుకు పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క దీక్షను కూడా వాళ్ళకి నిమ్మరసం ఇచ్చి ముగి చేయాలని చెప్పి.
తెలియజేస్తున్నారు కాబట్టి వారిని మనము కోనన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అంటే జిల్లా వచ్చి ఎందుకు స్వీట్?
భవిష్యత్తులో మన ఉద్యమంలో కూడా
ఇది స్వీట్ ఎందుకు?
తీసుకెళ్ళాలంటే తప్పకుండా అందరి సహాయ సహకారం అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో మన జిల్లా సాధించే వరకు కూడా ఇది అందరూ కూడా మన ఐకమత్యంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి సాధిస్తాం, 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 సాధిస్తాం.
అదా.